హలో గైస్, ఈరోజు మీ ముందుకి ఒక బెస్ట్ బిజినెస్ ఐడియాని తీసుకొచ్చా. ఇంతకీ ఆ business ఏదో కాదు, e waste business. మామూలుగా ఈ మధ్య కాలంలో చాలామంది వేస్ట్ అనే పదార్థాలతో రకరకాల బిజినెస్లు చేస్తున్నారు. వాటి వల్ల బాగా సంపాదిస్తున్నారు కూడా. అయితే ఇప్పుడు చెప్పే ఈ బిజినెస్తో చాలా కంపెనీస్ కూడా బాగా లాభపడుతున్నాయి. మరి ఇదేం business, ఎలా చేయాలి అనే మరిన్ని విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అప్పుడు మీకు business మీద ఒక మంచి క్లారిటీ వస్తుంది. ప్రస్తుతం సెల్ ఫోన్స్, ల్యాప్టాప్స్, కంప్యూటర్స్ ఇలా ఇతర ఎలక్ట్రానిక్ పరికరాల వాడకం ఎలా ఉందో మనం చూస్తూనే ఉన్నాం. ఒకటి పాడైపోయిన వెంటనే మరొకటి కొనడంతో ఇలా పాడైపోయిన ఎలక్ట్రానిక్ పరికరాలు చాలానే ఉంటున్నాయి. ఇలా పాడైపోయిన ఎలక్ట్రానిక్ వస్తువుల్నే ewaste అని పిలుస్తారు. ఇక ఈ ewaste అనేది దేశంలో గొప్ప సంపద అని గతంలో ఒక అధ్యయనంలో కూడా తేలింది. ఏడాది కిందట Indian cellular and electronic association, ప్రముఖ IT సంస్థ యాక్సెంచర్ చేసిన సర్వే ప్రకారం ఒక్క మన దేశంలోనే 20 కోట్ల 60 లక్షల విరిగిపోయిన, పాడైపోయిన ఎలక్ట్రానిక్ పరికరాలున్నాయని తెలిసింది. ఇక ఇప్పుడు మన దేశం ప్రతి ఏడాది 3.2 మిలియన్ టన్నుల ఈ వేస్ట్ని ప్రొడ్యూస్ చేస్తోంది. ఈ విషయంలో మన దేశం టాప్ 3 ప్లేస్లో ఉంది. అంటే వాడకం అలా ఉంది. నిజానికి ఇలా పాడైపోయిన ఎలక్ట్రానిక్ పరికరాల వల్ల మనుషులకి అనేక రకాల అనారోగ్య సమస్యలు కూడా రావచ్చు. అలాగే వాతావరణం కాలుష్యం కూడా అవుతుంది. కాబట్టి ఈ వేస్ట్ని అలాగే స్టోర్ చేసి ఉంచకుండా వీటితో పాటు కూడా business చేసే మార్గాలు ఉన్నాయి. మామూలుగా ఒక 200 గ్రామ్స్ బరువు ఉన్న మొబైల్ ఫోన్లో 0.034 గ్రామ్స్ గోల్డ్ ఉంటుంది. ఇక ఇది ఒక టన్ను మొబైల్స్లో చూసుకున్నట్లయితే 280 గ్రామ్స్ గోల్డ్ ఉంటుందని చెప్పొచ్చు. నిజానికి ఈ ఈవేస్ట్ని 3 రకాలుగా డివైడ్ చేస్తారు. అందులో ఫస్ట్ది వైట్ ewaste, రెండవది బ్రౌన్ ewaste, మూడవది గ్రే ewaste అన్నమాట. ఇక వైట్ ఈ వేస్ట్లో వచ్చేసి రిఫ్రిజిరేటర్, ఏసీ, వాషింగ్ మిషన్ వంటి హోమ్ పరికరాలు ఉంటాయి. ఇక బ్రౌన్ ఈ వేస్ట్లో కూడా వాడి పడేసిన టీవీ, కెమెరాస్, రికార్డర్స్ వంటి వాటిని కన్సిడర్ చేస్తారు. ఇక గ్రే ఈ వేస్ట్లో మొబైల్ ఫోన్స్, ల్యాప్టాప్స్, కంప్యూటర్స్ వంటివి ఈ కేటగిరీలోకి వస్తాయి. అయితే ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లో దాదాపు 10 కంటే ఎక్కువ ఎలక్ట్రిక్ పరికరాలు ఉంటాయి. అదే దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కలిపి ఎన్ని ఉంటాయో మీరే ఊహించుకోండి. అయితే ఒకప్పుడు ఈ ఎలక్ట్రిక్ పరికరాలకి లైఫ్ టైం అనేది ఎక్కువగా ఉండేది. కానీ ఇప్పుడు అలా లేదు. వీటిని తయారు చేసే కంపెనీ వాటి సేల్స్ పెరగడం కోసం వాటి లైఫ్ టైం అనేది చాలా తగ్గిస్తున్నారు. దీనివల్ల పాడైపోయిన పరికరాలు ఎక్కువగా ఉండడం వల్ల ewaste అనేది పెరిగిపోతుంది. అయితే ఈ ఈ వేస్ట్లో ఏముంటుందిలే అని అనుకుంటే పొరపాటే. ఎందుకంటే వాడి పడేసి ఈ వేస్ట్లో iron, steel, plastic, copper, aluminium, silver, gold, platinum, palladium, lead, mercury, lithium, cadmium, chromium, nickel ఇలాంటి ఎన్నో వాటిని మనం బయటికి తీయచ్చు. ఇక వీటితోనే business చేసుకోవచ్చు. అందుకే కొన్ని కంపెనీస్ ఈ ఈ వేస్ట్ని కలెక్ట్ చేసుకుని business చేస్తున్నాయి. కాబట్టి మీరు కూడా ముందుగా ఈ ewaste కంపెనీలతో మాట్లాడుకొని మీరుండే చోట ఒక షెడ్ లాంటిది ఏర్పాటు చేసుకొని అక్కడ పాత ఎలక్ట్రిక్ పరికరాలని కలెక్ట్ చేసి కంపెనీలకి పంపిస్తే చాలు, మంచి ఆదాయం అందుకోవచ్చు. ఇంతకీ పాత ఎలక్ట్రిక్ పరికరాలు ఎలా కలెక్ట్ చేసుకోవాలని డౌట్ మీలో ఉండొచ్చు. ఈ మధ్య కాలంలో చాలా మంది పాత మొబైల్స్, పాడైపోయిన ఎలక్ట్రికల్ పరికరాలు తీసుకోవడానికి టౌన్లలోకి వెళ్ళి డబ్బులకి బదులుగా ఏవైనా ప్లాస్టిక్ ఐటమ్స్ ఇచ్చి మొబైల్స్ని ఇలా ఇతర పరికరాలని తీసుకుంటున్నారు. కాబట్టి వారి దగ్గర మీరు ఈ వేస్ట్ని కొనుగోలు చేయవచ్చు. లేదా మీరే కొందరు వ్యక్తుల్ని ఈ వేస్ట్ని కలెక్ట్ చేయడానికి టౌన్లకు పంపిస్తే చాలు. అయితే వచ్చిన ఈ వేస్ట్ని కంపెనీలకి సేల్ చేసుకోవాలి. ఇక ఆ కంపెనీలు వాటి నుండి వచ్చే గోల్డ్ వంటివి తీసి మళ్ళీ ఆ పరికరాలని రీసైక్లింగ్ చేస్తాయి. లేదంటే కంపెనీలకి సేల్ చేయకుండా మీరే వీటి నుండి గోల్డ్, కాపర్, వెండి లాంటివి తీయొచ్చు. అదెలా అంటే ఎలక్ట్రిక్ మదర్ బోర్డులని మీరే కలెక్ట్ చేసుకోవాలి. అలా ముందుగా ఒక 1000 కిలోల ewaste నుంచి చిప్స్ని వేరు చేయాలి. ఆ తర్వాత వాటిని ఒక కంటైనర్లో వేసి అందులో hydrochloric acid, hydrogen peroxide mixed లిక్విడ్ని కలిపి అలా ఒక వారం రోజుల పాటు వదిలేయాలి. అలా వారం రోజుల్లో ఈ పార్టికల్స్ యొక్క మెటీరియల్స్ డెన్సిటీ బట్టి gold, silver, copper, bronze, aluminium ప్రతి మెటీరియల్ లేయర్స్గా ఫామ్ అయ్యి అడుగును వాటిని కాల్చితే దాదాపు 20 గ్రాముల బంగారం, 2 కిలోల వెండి, 150 కిలోల కాపర్, 100 కిలోల ఇత్తడి, 200 కిలోల అల్యూమినియం వస్తుంది. అలా దాదాపు 500 కిలోల మెటల్స్, వాటి విలువ 5 లక్షల రూపాయలకి ఎక్కువే ఉంటుంది. ఇక ఈ business చేయటానికి కాస్త శ్రమ అయితే ఉంటుంది, కానీ లాభాలు మాత్రం ఎక్కువే ఉంటాయి. చూసారు కదా! కాబట్టి ఈ business ను మీరు రెండు విధాలుగా చేసుకోవచ్చు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని business ideas కోసం మన ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో బెస్ట్ బిజినెస్ ఐడియాతో నెక్స్ట్ మీ ముందు ఉంటాను. Thanks for watching.
మీరు కనుక ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన ఛానల్లో నెంబర్ ఆఫ్ business ideas అయితే ఉన్నాయి. మీకు ఎవరైతే కొత్తగా business చేయాలనుకుంటున్నారో, ఎలాంటి ఐడియాస్ లేకుండా ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలాంటి business అయితే బాగుంటుంది, అలాంటివన్నీ మంచి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మన ఛానల్లో ఉంటే ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మొత్తం చెక్ చేయండి.